Hello viewers, welcome to Challa Vags V A S. ఈరోజు మనం ఒక అద్భుతమైన అన్నాదరు చూద్దామండి. అదేంటంటే ఉసిరి తొనలతో ఆవకాయ నిలవ పచ్చడి చాలా బాగుంటుందండి. చేయాలో చూద్దాం. ముందుగా పొయ్యి మీద ఒక బాండి పెట్టుకుని ఒక రెండు చెంచాలు మెంతులు, ఒక రెండు చెంచాలు ఆవాలు వేసుకుని మాడకుండా చక్కగా అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా చక్కగా వేగేంత వరకు లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకోండి. మంట ఎక్కువ పెట్టారా మాడిపోతాయి. లో ఫ్లేమ్లో చక్కగా బాగా వేగేంత వరకు చక్కగా చూసారా అలా వేగిపోయింది. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక చల్లారి పెట్టుకోండి ఒక ప్లేట్లో. ఇప్పుడు ఏం చేస్తారంటే అదే మూకుళ్ళో నాలుగు చెంచాలు నూనె వేసి మనం ఉసిరికాయలు చక్కగా కడిగి తుడిచి తొనలు ఒలిచి పెట్టుకున్నాం కదా, చూసారా చక్కగా తొనలు ఒలిచి పెట్టుకున్నాం కదా, గింజలు తీసేసి ఆ తొనలన్నీ వేసేయండి. చక్కగా వేసేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు పర్లేదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాడకుండా చక్కగా వేగేంత వరకు అటు ఇటు కలుపుతూ ఉండండి. చక్కగా అన్నీ సమానంగా వేగేంత వరకు అనమాట. చక్కగా చూసారా, నాలుగు నిమిషాలు అలా వేగ వేగుతూ ఉంటాయి, వదిలేయండి. ఈలోపు ఏం చేస్తారంటే మిక్సీ జార్ ఒకటి తీసుకుని మనం వేయించి చల్లారి పెట్టుకున్న మెంతులు ఆవాలు పొడి కొట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే మళ్ళీ ఉసిరికాయ ఉసిరి తొనల్ని బాగా కలియబెట్టండి చక్కగా అటు ఇటు మాడకుండా, అడుగు మాడి పైన వేగకుండా ఇలా ఉండటం కాకుండా చక్కగా అన్నీ సమానంగా వేగేటట్టు చూసారా, చక్కగా చూసారా సమానంగా వేగినాయి అనుకున్న తర్వాత చక్కగా ముక్కలన్నీ తీసేయండి. నూనెంతా ఓడ్చుకుని నూనెంతా ఓడ్చుకుని చక్కగా ముక్కలన్నీ తీసుకుని ఒక ప్లేట్లో చల్లారి పెట్టుకోండి పక్కన. ఇప్పుడు ఏం చేస్తారంటే మనం చల్లారే చల్లారే లోపు చక్కగా తాలింపు వేసుకుందాం పచ్చడికి. ఏ మూకుల్లో అడుగు నూనె ఉంటుంది కదా, అందులో తాలింపు వేసుకుందాం. ఒక రెండు చెంచాలు పచ్చెనగపప్పు, ఒక చెంచాడు ఆవాలు, ఒక చెంచాడు చాయ్ మినప్పప్పు, ఒక అర చెంచాడు ఇంగువ వేసుకోండి. వేసుకుని చక్కగా అటు ఇటు బాగా కలియబెట్టండి. ఈ తాలింపు మాడకూడదు, అన్నీ వేగకుండా ఉండకూడదు, అన్నీ సమానంగా వేగాలి, బాగుంటుంది. అప్పుడు ఒక రెండు ఎండుమిరపకాయ తుంపులు చేసి కూడా వేసుకోండి చక్కగా. వేసుకుని బాగా అటు ఇటు చక్కగా కలపండి. మొత్తం ఇక వేగిపోయింది తాలింపు అన్న తర్వాత పొయ్యి కట్టేయండి. తాలింపుని చల్లారనివ్వండి, పక్కన పెట్టండి. తాలింపు మొత్తం చల్లారిపోయిన తర్వాత అందుట్లోనే ఓ చెంచాడు పసుపు వేసుకోండి. ఒక చెంచాడు పసుపు వేసిన తర్వాత మనం పొడి కొట్టి పెట్టుకున్నాం కదా మెంతులు ఆవాలు పొడి, ఆ పొడి మొత్తం వేసుకోండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు ఒక రెండు చెంచాలు వేస్తున్నాను నేను. పచ్చడి కదండి కొంచెం ఎక్కువ పడుతుంది. రెండు చెంచాలు ఉప్పు వేసుకున్నా తర్వాత ఒక డెబ్బై ఐదు గ్రాముల కారం, మంచి కారం మంచి కారం అనమాట. ఒక డెబ్బై ఐదు గ్రాములు వేసుకుని బాగా కలియబెట్టాను. శుభ్రంగా కలియబెట్టండి. కలియబెట్టిన తర్వాత ఈ ఉసిరి తొనలు, వేయించిన ఉసిరి తొనలు ఉన్నాయి కదా, మొత్తం వేసేయండి. వేసేసి అవి కూడా బాగా కలియబెట్టండి. చక్కగా మొత్తానికి ఈ కారం పట్టేట్టుగా చక్కగా బాగా కలియబెట్టండి. చూసారా చక్కగా. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక రెండు నిమ్మకాయలు చక్కగాను ఒక రెండు నిమ్మకాయలు చక్కగా చెక్కలు చక్కగా పిండేసుకోండి పూర్తిగా. చక్కగా రెండు చెక్కలు శుభ్రంగా పిండేసుకోండి. చక్కగా పిండేసుకుని బాగా కలుపుకోండి. అయిపోయింది అద్భుతమైన ఉసిరి తొనల నిలవ పచ్చడి రెడీ. ఇది ఈజీగా పదిహేను నుంచి ఇరవై రోజులు నిల్వ ఉంటుంది. Please subscribe, share and like. Thank you.